డిపాజిట్ పోయినా పర్వాలేదు, కట్టిన డబ్బులు వెనక్కి రాకపోయినా నో ప్రాబ్లం, ధరావతు గాయబైనా సరే దిగులేమీ లేదు. పోటీ చేశామా, అభ్యర్థిగా బరిలోకి దిగామా చాలు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల్లో పోటీకి సై అంటున్న అభ్యర్థులు చాలామంది ఆలోచన ఇదే. ఇంతకీ ఎంతమందికి డిపాజిట్ రావటం లేదు?
ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేయొచ్చు. భారతీయ పౌరుడై ఉంటే చాలు. ఎంతో కొంత డిపాజిట్ కట్టాలి. కనీస ఓట్లు పోలైతే ఆ డబ్బు వెనక్కిచ్చేస్తారు. దీంతో ఎన్నికల్లో ఎడాపెడా పోటీ చేసే వారి సంఖ్య పెరిగిపోతోంది. ప్రజాస్వామ్యంలో పోటీ చేసే వారి సంఖ్య పెరగడం కూడా మంచి వాతావరణమే. కానీ ఇందులో అనుచిత పోటీలే ఎక్కువన్నది ఎన్నికల సరళిని అర్థమవుతోంది. ఈవీఎంలలో అభ్యర్థుల జాబితా చాంతాడంత పెరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే వారి సంఖ్య చాలా ఎక్కువ. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, వామపక్షాలు, కొన్ని ప్రధాన ప్రాంతీయ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా పెద్ద సంఖ్యలో ఎంపీగా పోటీ చేస్తుంటారు. కానీ వీరిలో చాలా మంది డిపాజిట్లు గల్లంతు కావడం సర్వసాధారణంగా కనిపిస్తోంది. 1951 నుంచి ఇప్పటిదాకా మొత్తం 91,160 మంది అభ్యర్థులు లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగారు. వారిలో 71,246 మంది డిపాజిట్లు వెనక్కి రాలేదు. అంటే ధరావతు గల్లంతైన వారి శాతం 78%. అంటే పోటీ చేసి నియోజకవర్గాల్లో మొత్తం పోలైన చెల్లిన ఓట్లలో ఆరవ వంతు రాలేదని అర్థం. 2019లో 86% అభ్యర్థులకు ధరావతు రాలేదు. ఎన్నికల్లో కొందరు కావాలనే పోటీ చేస్తుంటారు. తమకు కనీసం కొన్ని ఓట్లు కూడా పడవని తెలిసి కూడా అవతలి వ్యక్తి ఓట్లను చీల్చేందుకు పోటీకి రంగంలోకి దిగుతుంటారు. ఇలాంటి అనుచిత పోటీని నివారించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సెక్యూరిటీ డిపాజిట్ను పెంచింది. తొలుత జనరల్ కేటగిరీ అభ్యర్థులకు 500ను సెక్యూరిటీ డిపాజిట్గా చేసిన ఈసీ ఎస్సీ ఎస్టీలకు 250 చేసింది. తక్కువ అమౌంట్ కావడంతో ఎడాపెడా అభ్యర్థులు పోటీకి సయ్యన్నారు. ఎవరు పడితే వారు నామినేషన్ వేశారు. ఇలాంటి పోకడలను అరికట్టేందుకు ధరావతును పెంచింది. జనరల్ కేటగిరీ వారికి 25,000, ఎస్సీ ఎస్టీలకు 12,500గా చేసింది. అయినా అనుచిత పోటీ తగ్గలేదు. 1951-52లో మొత్తం 1,874 మంది అభ్యర్థులు రంగంలోకి దిగారు. వారిలో 40% మంది అంటే 745 మందికి కట్టిన డబ్బు వెనక్కి రాలేదు. 1977 ఎన్నికలు చరిత్రలో నిలిచిపోయాయి. ఈ ఎలక్షన్స్ లో నేషనల్ పార్టీల నుంచి 1,060 మంది పోటీ చేయగా 9% మంది అంటే కేవలం 100 మందికి మాత్రమే ధరావతు రాలేదు. ఇక 2009లో జాతీయ పార్టీల తరపున అత్యంత చెత్త రికార్డు కూడా ఉంది. మొత్తం 1,623 మంది పోటీ చేయగా 779 మందికి అంటే దాదాపు 40% పైగా కట్టిన డబ్బు వెనక్కి రాలేదు. 1996లో జరిగిన 11వ లోక్సభ ఎన్నికల్లో 13,952 మంది అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. వారిలో 12,688 అంటే 91% డిపాజిట్లు దక్కించుకోలేకపోయారు. 1991-92లో 8,749 మంది అభ్యర్థులు పోటీ చేయగా 7,539 మందికి ధరావతు లభించలేదు. అలాగే 2009లో 8,070 మంది బరిలోకి దిగగా 6,829 మందికి ధరావతు దక్కలేదు. 2014 లోక్సభ ఎన్నికల్లో 8,251 మంది పోటీ చేశారు. వారిలో 84% మంది అంటే 7,000 మందికి డిపాజిట్ రాలేదు. 2019 ఎన్నికల్లో బీఎస్పీ 383 సీట్లలో బరిలోకి దిగింది. కానీ అందులో 345 చోట్ల డిపాజిట్లు గల్లంతయ్యాయి. 2019లో 49 స్థానాల్లో సిపిఐ పోటీ చేస్తే 41 చోట్ల ధరావతు దక్కలేదు. 2019లో కాంగ్రెస్ 421 చోట్ల పోటీ చేయగా 148 చోట్ల డిపాజిట్లను కాపాడుకోలేకపోయింది. అయితే జాతీయ పార్టీల నుంచి పోటీ చేసిన వారిలో చాలా మంది డిపాజిట్లు దక్కించుకున్నారు. 1951, 52లో జాతీయ పార్టీల నుంచి 1217 మంది కంటెస్ట్ చేస్తే అందులో కేవలం 344 మంది ధరావత్తు తిరిగి పొందలేకపోయారు. అలాగే 1957లో 919 మంది అభ్యర్థులు జాతీయ పార్టీల నుంచి పోటీ చేశారు. వారిలో 130 మందికి డిపాజిట్లు రాలేదు. మొత్తానికి డిపాజిట్లు దక్కకపోయినా పర్వాలేదు, పోటీ చేస్తామని వారి సంఖ్య పెరుగుతోంది.